Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బెంగళూరు నుంచి విజయవాడ వెళ్తున్న APSRTC Amaravati A C seater bus అన్నమాట. ఈ బస్సు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఈ బస్సు సర్వీస్ నెంబర్ విషయానికి వచ్చేసరికి త్రీ ఎయిట్ సెవెన్ త్రీ. ఈ బస్సు విజయవాడ డిపార్ట్మెంట్కి చెందింది. ఇది వచ్చేసరికి ఏసీ సీటర్ బస్ అన్నమాట. ఈ బస్సు కనుక మీరు ఎప్పుడైనా జర్నీ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి మీ జర్నీ ఎక్స్పీరియన్స్ని. ఈ బస్సు టికెట్ ప్రైస్ విషయానికి వచ్చేసరికి మనకి పదిహేడు వందల రూపాయలు అయితే అవుతుంది మీరు బెంగళూరు నుంచి విజయవాడ వెళ్ళాలంటే. ఇది సీటర్ బస్సు. సో ప్రైస్ కొంచెం ఎక్కువే అనిపిస్తుంది నాకైతే. సో పదిహేడు వందల్లో మీరు ప్రైవేట్ బస్సులు వస్తాయి మీకు ఆన్లైన్లో కానీ తక్కువే వస్తాయి. ఏసీ సీటర్ బస్సులు మీకు థౌజండ్ రూపీస్ అలా కూడా వస్తాయి కొన్ని కొన్నిసార్లు. సో ఈ బస్సు మనకి ఐదున్నరకి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ ఐదున్నరకి స్టార్ట్ అవుతుంది. మీరు విజయవాడ వెళ్ళేసరికి మార్నింగ్ ఏడున్నర అయితే అవుతుంది అనమాట. మీరు మధ్యలో ఫోర్టీన్ అవర్స్ అయితే ఉండిద్ది మీకు జర్నీ బెంగళూరు నుంచి విజయవాడ వెళ్ళడానికి. ఈ బస్సు స్టాప్స్ అయితే ఒకసారి చూద్దాం, ఏ ఏ స్టాప్స్ మీద కూడా బెంగళూరు నుంచి విజయవాడ అయితే వెళ్తుందో. ఈ బస్సు వచ్చేసరికి చందాపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది, బెంగళూరు చందాపూర్ నుంచి. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ సిటీ అండ్ ఈ బస్సు మనకి మెజెస్టిక్ కూడా వెళ్తుంది. Next stop Begum Mahal, Indiranagar, I T I gate, Hoskote, Nangali, Palamaner, Chittoor, Chittoor లోపలికి వెళ్తూ బైపాసు, తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, చిలకలూరుపేట, గుంటూరు అండ్ గుంటూరు తర్వాత మనకి విజయవాడ అయితే ఉండిద్ది. సో గుంటూరుకి విజయవాడ మధ్యలో ఇవన్నీ ఉంటాయి కదా, Kunchanapalli cross roads, Tadepalli cross roads and Manipal hospital and Kanakadurga వారధి. సో వాటిలన్నిటి దగ్గర మీరు దిగాలనుకుంటే వాళ్ళు స్టాప్ చేస్తారు. ఈ బస్ అనేది ఇట్లా అయితే వెళ్తుంది అనమాట. ఈ స్టాప్స్ మీద కూడా బెంగళూరు నుంచి విజయవాడ అయితే వెళ్తుంది. ఈ information కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. మరెన్నో వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. Wish you happy and safe journey. Thank you for watching.